నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ఏం పేరమ్మా నీ పేరు?
జ్యోతి సార్.
జ్యోతి అంటే?
బాణో జ్యోతి.
ఏ ఊరు మీది?
మాది రామతండ.
అమ్మదండ అంటే ఎక్కడమ్మది?
అది ఏనుకూరు దగ్గర సార్.
ఏనుకూరు దగ్గర. ఏనుకూరుకి మీ ఊరికి ఎంత దూరం ఉంటుంది?
ఏనుకూరుకు మా ఊరికి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది సార్.
పది కిలోమీటర్లు ఉంటుంది.
ఉమ్.
ఏందమ్మా అసలు ఏం జరిగింది?
సార్, నాకు పన్నెండు సంవత్సరాల క్రితం ఆ, అబ్బాస్పురం గ్రామానికి చెందిన భానుత్ వెంకటేష్ అనే అబ్బాయితో వివాహం జరిగింది సార్. నాకు ఒక పాప, ఒక బాబు. నాకు తెలియకుండా మా భర్త రెండో మ్యారేజ్ చేసుకున్నారు.
అట్లా కదమ్మా, పెళ్ళైన తర్వాత ఎంతకాలం మంచిగా ఉన్నారు మీరు?
ఉమ్. మేము పెళ్ళైన తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు బాగానే ఉన్నాం సార్. ఆ తర్వాత అతను పోయి వేరే మ్యారేజ్ చేసుకున్నారు. మా అతనికి మా అత్తగారును మా బావగారు అంత కర్మ కర్త క్రియ మా అత్తను మా బావ సార్.
ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు నువ్వు మంచిగా ఉండట్లేదు మీ ఆయనతోని?
నేను బాగానే ఉంటున్నాను సార్, మాకు ఎటువంటి గొడవలు లేదు. మా హస్బెండ్ని తాపించి అస్తమానం బయటికి పంపించడం, మా బావగారు నన్ను కొన్ని లై అది శారీరకానికి వాడుకోవడానికి ఎప్పుడు ట్రై చేసేటోళ్ళు. మా హస్బెండ్ లేని సమయంలో నన్ను కొట్టేవారు మా హస్ మా బావగారు.
ఎందుకు కాదమ్మా, నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా వాళ్ళు?
ఆ, ఇష్టపడి అంటే మా హస్బెండ్కి ఇష్టం సార్. నా నేను మా అత్తకి మా బావగారికి ఇష్టం లేదు.
ఎందుకు, మీదేమన్నా లవ్ మ్యారేజా?
లవ్ అండ్ అరేంజ్డ్ సార్ మాది. పెద్దలు కుదిరిచ్చిన పెళ్ళి అంటే లవ్ అండ్ అరేంజ్డ్ మాది.
ఓకే ఓకే ఓకే.
అయితే మా ఈ బీట్ ఆఫీసర్ అయిన మా బావగారు మా అత్తగారు గత వన్ ఇయర్ క్రితమే ఆ, వేరే భార్యకు ఒప్పజెప్పి వచ్చారు మా భర్తని.
అంటే వేరే భార్య అంటే అర్థం కాలేదమ్మా.
అంటే వేరే ఆమెను మ్యారేజ్ చేయించారు కదా సార్.
ఆమెకి పెళ్ళి అయిందా, పెళ్ళి కాకుండా?
ఆ, పిల్ల పిల్లగాళ్ళు కూడా ఉన్నారు సార్ ఆమెకు.
ఓకే.
ఆ, అక్కడికి పంపించి ఎయిట్ మంత్స్ బ్యాకే అతను ఆ అమ్మాయి దగ్గరికి పంపించి రావడం జరిగింది sir.
ఆ అమ్మాయిది ఊరమ్మా?
Medak district sir.
Medak district ఏ ఊరు అని ఊరు పేరు ఐడియా ఉందా?
Medak district గట్టు కింద తండా సార్ వాళ్ళది.
ఓకే.
మెదక్ దగ్గర గట్టు కింద తండా, మల్కాపూర్ గ్రామం సార్ వాళ్ళది. మండలం వస్తుంది వాళ్ళది. అయితే మా బావగారు ఇప్పుడు ఆ, వీళ్ళకి ఎఫ్ఐఆర్ నేను బుక్ చేపిస్తే ఏనుకూరు పిఎస్లో
అట్లా కాదమ్మా, ఎప్పుడు మీ ఎప్పుడు మీ ఆయన మీద ఇప్పుడు నీ నుంచి మీ ఆయన ఎప్పుడు వెళ్ళిపోయింది బయటికి?
వన్ ఇయర్ అవుతుంది సార్. రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోయారు మా హస్బెండ్ గారు నా దగ్గర నుండి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేసినావు?
నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాను సార్. మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు మా హస్బెండ్ పైన. ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చారు నాకు, కానీ పోలీసు వాళ్ళు వెతకలేదు. నేనే ఎత్తుకొని తీసుకొస్తే చివరి నేను ఏనుకూరు పిఎస్లోకి ఇచ్చాను సార్.
ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చావమ్మా కేసు?
అయితే తీరా చూస్తే పోలీసు వాళ్ళు ఎతకలేదు. నేనే వెతికి పట్టుకొని పోలీసు వాళ్ళకు ఒప్పజెప్పాను సార్. అప్పుడు తెలిసింది నాకు మ్యారేజ్ అయినట్టు. మా అత్తగారు వాళ్ళే పూర్తి సహకారం ఉంది. మా బావగారు భానోత్ బీట్ ఆఫీసర్ రాజశేఖరు, మా అత్త, వీళ్ళిద్దరూ.
మీ బావగారు అంటే ఏం పని చేస్తున్నాను?
బీట్ ఆఫీసర్ చేస్తారు సార్.
ఎక్కడ చేస్తాడమ్మా?
ఇటు సత్తుపల్లి సార్.
ఉమ్, ఓకే.
అక్కడ చేస్తారు సార్. వీళ్ళు పూర్తిగా సహకరించి పెళ్లి చేపించారు. అమౌంట్ పంపించడం, మళ్ళీ మాకు తెలియదని నన్ను హరాస్ చేయడం, ఇంట్లో నుండి వెళ్ళిపో అని నాకు అస్తమానులు పంచాయతీ పెట్టడం, నన్ను చాలా మానసికానికి గురి చేశారు సార్ మా అత్తగారు, మా బావగారు.
ఉమ్. అయితే నువ్వు వెళ్ళి మీ భర్తని పట్టుకొచ్చావా?
ఆ, పట్టుకొచ్చాను సార్.
ఉమ్.
పట్టుకొచ్చి పిఎస్లో అప్పచెప్పాను.
ఏమన్నారు ఇక్కడ పిఎస్లో ఏమన్నారు?
పిఎస్లో ఒక్క మాట కూడా ఎస్ఐ సార్ ఏమీ చెప్పలేదు సార్. రెండో పెళ్లి చేసుకుంటే తప్పేందని అడిగారు సార్. న్యాయం చేయాల్సిన పోలీసులే నీకు నీ భర్త ఎందుకమ్మా, మేము నువ్వు డ్రెస్ వేసుకుంటే బాగుండు, నువ్వు చీర వేసుకుంటే బాగాలేవు, డ్రెస్ వేసుకుంటే బాగుంటావు, నీ భర్త నీకెందుకమ్మా, నువ్వు వేరే పెళ్లి చేసుకో, లేకుంటే మీకు సెకండ్ సెటప్గా నేను ఉంచుకుంటానని చెప్పి అందులో హెడ్ కానిస్టేబుల్ అయిన అతను పేరు శంకర్ సార్, శంకర్ సార్ చెప్తున్నారు అలా అని. అయితే నేను ఎస్ఐకి చెప్పిన, తప్పే ఉందమ్మా, మీ భర్త కాకపోతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోరాదు, మేము చెప్పిన మాట వినమని పోలీసు వాళ్ళు చెప్తున్నారు సార్. న్యాయం చేయాల్సిన పోలీసు వాళ్ళు ఇలా అంటే మరి మాకు ఇంకెక్కడ న్యాయం జరగాలి సార్, ఎక్కడ రక్షణ ఉంటుంది మాకు? అయితే ఈ విషయం మీద న్యాయం జరగాలి సార్, లేకుంటే నేను ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే ఇంతటితో నేను నాకు న్యాయం కావాలని అయితే అనుకుంటున్నాను సార్. నేను ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్తాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు ఇలా మానసికానికి గురి చేసిన ఈ పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నాను. తర్వాత మామూలుగా ఎఫ్ఐఆర్ బుక్ చేసి మామూలుగా కోర్టుకి మేము పంపిస్తాం, రిమాండ్ చేస్తామని మమ్మల్ని తప్పుదోవ పట్టించారు సార్ మా కేసుని.
ఉమ్.
మామూలు సెక్షన్లు బుక్ చేసి అందులో బీట్ ఆఫీసర్ అయిన మా బావగారిని తప్పియడానికి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి స్టేషన్లో ఉంచుకొని ఇంత మట్టికి కేసు క్లోజ్ చేయాలని చూసిండ్రు సార్.
ఏం చేసావు మరి నువ్వు?
నేనేం చేయాలి, సిపి సార్కి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎప్పుడు?
ఇప్పుడు నిన్ననే కంప్లైంట్ ఇచ్చాను సార్ నేను.
ఉమ్.
డీజీ దగ్గరికి వెళ్ళాను. అక్కడ నుండి మళ్ళీ సిఐ సార్ని కలిశాను, సి సిపిని కూడా కలిశాను సార్ నేను. ఆఖరికి వీళ్ళని కలవడం జరిగింది.
ఉమ్.
దయచేసి నాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను సార్.
నీకు ఇద్దరు పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు సార్, ఎయిట్ ఇయర్ వాళ్ళు మా చదువుకుంటున్నారు సార్.
ఏం చేస్తున్నారు వాళ్ళు? ఉమ్. మీ అమ్మ మీ నాన్న ఉన్నారా?
అమ్మ నాన్న ఉన్నారు.
మరి ఇప్పుడు అతనికి రెండో పెళ్లి చేసుకుందాను అంటున్నావు, నువ్వే అంటున్నావు, పోయి పట్టుకొచ్చి అంటున్నావు. మరి ఇప్పుడు అతను ఆమెను వదిలేసి నీ కాడికి వస్తాడని నువ్వు అనుకుంటున్నావా?
అనుకుంటున్నాను సార్.
ఉమ్.
నా భర్త నాకు కావాలి, నా భర్త నాకు కావాలని నేను కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే నా భర్త మారుతాడనే నమ్మకం నాకుంది. ఎందుకంటే భర్త లేకుండా మనం సమాజంలో ఉండలేము సార్. నాకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. వాళ్ళ చదువులు మమ్మల్ని చూడ మాకు మేము నాకు ఒక ఉన్నది పాప బాబు, మేము ఎలా బ్రతకాలి సార్? మాకు కూడా
మీ అమ్మ మీ నాన్న ఉన్నారమ్మా?
ఉన్నారు సార్.
ఉమ్.
కానీ ఎవరు చూస్తారు సార్? అమ్మ నాన్న ఎంతైనా చూస్తారా సార్? మనది మనం బ్రతకడమే కష్టం సార్. అమ్మ నాన్న ఏం చూస్తారు సార్? వాళ్ళు ముసలోళ్ళు, పెద్ద వయసు వాళ్ళు కూడా కారు. నన్ను చంపడానికి కూడా మా బావగారును మా హస్బెండ్ ఎన్నోసార్లు ప్రయత్నించారు. ఏనుకూరు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది సార్. అయినా వీళ్ళు దీనికి ఈ మోసానికే పాల్పడుతున్నారు.
మరి ఇప్పుడు ఆఖరిగా ఇప్పుడు ఏం ఏం ఆశిస్తున్నావు నువ్వు? ఏం డిమాండ్ చేస్తున్నావు?
నాకు నా భర్త కావాలి సార్. వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉండాలి సార్ వాళ్ళకి.
ఎవరికి?
మా బా నన్ను నా నా కాపురాన్ని చెడగొట్టిన మా బావగారిని, మా అత్తగారిని అదుపులోకి తీసుకొని నాకు న్యాయం చేయాలి సార్.
మీ మరిది ఏం చేస్తాడమ్మా?
బీట్ ఆఫీసర్ చేస్తారు సార్.
మీ మరిది కూడా?
మా మా బావగారు.
మీ మరిది?
మరిది లేరు సార్, బావ.
మీ ఆయనకి తమ్ముడు నన్ను?
లేదు, ఇతనే తమ్ముడు.
తమ్ముడు అన్న అన్న ఏం చేస్తాడు?
అన్న బీట్ ఆఫీసర్.
ఆయనే బీట్ ఆఫీసరా? ఓకే. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నావు నువ్వు?
నేను ప్రజెంట్లీగా ఇప్పుడు కేసు అయిన కాడ నుంచి తల్లిదండ్రుల ఇంట్లో ఉంటున్నాను సార్.
ఏ ఊరు? ఏ ఊర్లో? ఏ ఊర్లో?
రామతండ.
రామతండలు ఉంటున్నావా?
అవును సార్.
ఇప్పుడు పోలీసులు నువ్వు సత్తుపల్లిలో సిఐ గారిని కలిసావమ్మా?
కలిసాను సార్. నేను సిఐ ఫస్ట్ సారి మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్.
ఎప్పుడు కలిసావు? కాదమ్మా, ఇప్పుడు నిన్న సిపి గారిని కలిసా అంటున్నావు కదా.
అవును సార్,
సిపి గారిని కలిస్తే ఏమన్నాడు? సిఐ గారిని కలవమన్నాడు.
గారిని కలవమని చెప్పారు.
సిఐ గారిని కలిసావా నువ్వు?
లేదు లేదు, కలవలేదు సార్.
కలవాలి కదా మరి నువ్వు. కలిసాక సిఐ గారు ఏమంటాడో వినాలి కదా.
ఓకే
ఓకే. ఇప్పుడు మీ నీ భర్త ఎక్కడ ఉండమ్మా ప్రస్తుతం?
ఇప్పుడు ప్రస్తుతానికి మా భర్త అబ్బాస్పురం, కామేపల్లి మండలంలో ఉన్నారు సార్.
అబ్బాస్పురం ఎవరుంటారు అక్కడ?
అక్కడ మా అత్తగారు.
మీ అత్తగారు ఊర్లో ఉన్నారు. ఓకే.
అవును.
మరి నీతో ఏమైనా కాంటాక్ట్లు ఉండమ్మా ఫోన్లో?
లేదు లేదు సార్, కాంటాక్ట్లో లేడు.
పెద్ద నువ్వు బట్టలు నువ్వు తీసుకొచ్చి ఎన్ని రోజులు అయింది మీ భర్తని?
నేను తీసుకొచ్చి కూడా ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్.
పదిహేను రోజులు. మరి నీ భర్త దగ్గర పోయావా?
లేదు, పోలేదు సార్.
ఎందుకు పోలేదు?
ఎందుకంటే నేను కేసులు పెట్టున్నాను, పోలీసు వాళ్ళు నువ్వు అక్కడికి పోవద్దని పోలీసు వాళ్ళే చెప్పారు సార్.
పోలీసులు చెప్పడం కదమ్మా, ఇప్పుడు నీ భర్త, నీకు పిల్లలు ఉంది, పిల్లలు ఉన్నారు, భర్త ఉండు కాబట్టి భర్త దగ్గర పోవాలి కదా నువ్వు.
పోవాలి కానీ సార్, నేను ఇప్పుడు కేసులు పెట్టాను, అక్కడికి వెళ్తే కోర్టులో కేసు పెట్టిన వచ్చారని ఆయన చంపడానికి వస్తే మేము ఏం చేయాలి సార్?
ఎందుకు చంపుతారమ్మా?
మేము మనం ఎట్లా సార్ మనం తెలుసుకునేది?
నీ నీ భర్త మీద నీకు హక్కు ఉంది, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు పోయి మీ అత్తమామ ఇంటి ముందు కూర్చోవాలి కదా. ఇప్పుడు ఆయన ఏమంటాడో కూడా తెలుసుద్ది కదా.
ఓకే.
ఆ ప్రయత్నం చేసావా?
లేదు లేదు, చేయలేదు సార్. ఇంకా మాకు న్యాయం చేయాలి సార్ అంతే. మాకు ఒక పాప ఉన్నారు, బాబు ఉన్నారు, మాకు జీవనం మేము బ్రతకడం ఎలా? మరి అతను రెండో పెళ్లి చేసుకున్నాడు, మా పరిస్థితి ఏంటిది, మా పిల్లల పరిస్థితి ఏంటిది? నాకు నా భర్త కావాలని నేను కోరుకుంటున్నాను సార్. నాకు కావాల్సింది న్యాయం సార్. పోలీసు వాళ్ళు మాకు పూర్తిగా సహకరించలేదు, వాళ్ళకే సపోర్ట్ ఉన్నారు పోలీసు వాళ్ళు కూడా. స్టేషన్లో రెండో పెళ్లి చేసుకుంటే తప్పే ఉందమ్మా అని చెప్తున్నారు సార్ పోలీసు వాళ్ళు కూడా. మీరు కొట్టుకోండి, చంపుకోండి, మేము అప్పుడు మేము ఎఫ్ఐఆర్లు బుక్ చేస్తామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు సార్. మాకు వన్ ఇయర్ నుండి ఎస్ఐ సార్ చుట్టూ తిరుగుతున్నా ఏ మాత్రం నన్ను పట్టించుకోలేదు. నా అమౌంట్తోనే వెతికిచ్చారు. నాకే అమౌంట్ లక్ష రూపాయలు దాకా లాస్ అయినాయి. నా ఫుడ్, తిండి, నా వెహికల్స్ ఖర్చు, అంత కారు ఖర్చులు అన్నీ నాతోనే పెట్టించారు ఎస్ఐ సార్ కూడా. అంటే సార్కి తెలుసు, అన్నీ తెలిసి కూడా సార్ కూడా కేసుని క్లోజ్ చేయడానికే చూశారు. పట్టించుకొచ్చిన తర్వాత కూడా ఇరువైపుల వర్గాలకు కూర్చోబెట్టి మరి ఇలా ఎందుకు చేసావు బాబు అని కనీసంగా మాకు కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా చేయలేదు సార్. ఏ మాత్రం మా భర్తతో కూడా మమ్మల్ని మాట్లాడనీయలేదు.
స్టార్టింగ్ ఎస్ఐ సార్ డేటా తీశారు, పోలీస్ డేటా మా అత్త దగ్గర తీసుకున్నారు. పోలీస్ డేటా తీపిచ్చినప్పుడు ఏంటమ్మా మరి మీ కొడుకు తెలుసా అని అడగలేదు సార్ ఎస్ఐ సారు. అడగకుండా అట్లా అడగకుండానే మరి ఎని ఎనిమిది నెలలు బాకు మెదక్లో మా హస్బెండ్ని సెకండ్ ఆమె దగ్గర తోలు వచ్చారు. మరి ఎస్ఐ సార్ కనీసంగా మా స్టేషన్లో రెండో పెండ్లి చేపించినప్పుడు కూడా మరి మా అత్తను మా బా మా ఆ, బానోతు ర బాదావత్ రవి.
ఎస్ఐ పేరు ఏందన్నమ్మా?
మరి బాదావత్ రవి సారు కూడా మా హస్బెండ్ని, మా అత్తని, మా బావగారిని అడగాలిగా సార్, మరి ఇలా మీరు ఎందుకు చేశారు, భార్య ఉండంగా పెళ్లి దేనికి చేశారు, ఆ అమ్మాయి మాకు ఇక్కడ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిందని కూడా కనీసంగా మాకు అడగలేదు సారు. వాళ్ళని పూర్తికంగా వాళ్ళకే సహకరించారు సారు కూడా. పోలీస్ డేటా ఉండి కూడా సార్ వాళ్ళకి ఏం అడగలేకపోయారు. ఇది సార్ జరిగిన విషయం.